లేదమ్మా సత్యం కొట్టాడా మేడం బిల్ ఏమో మేడం నాకేం తెలుసు నువ్వే కొట్టుంటావు కొట్టినా అని చెప్పినావా కొడితే కొడతా మేడం అది నా వ్యక్తిగతం అయినా అవన్నీ మీకెందుకు వాచ్మెన్ గా నా డ్యూటీ నేను సరే వేస్తున్నా లేదా అడగండి సమాధానం చెప్తాను మా పర్సనల్ విషయాలు మీకెందుకు మేడం వ్యక్తిగతం గురించి ఎవరు అడిగారు తనకి దెబ్బలు ఎలా తగిలే అని అడిగింది పెళ్ళామన్నప్పుడు కొట్టడాలు ఉంటాయి సార్ అవన్నీ మా ఇష్టం ఎక్కువ మాట్లాడుతున్నావు నీ గురించి తెలియదు అనుకోకు ఇంతకన్నా మాట్లాడడం నాకు రాదు సార్ ఏం తెలుసు సార్ నా గురించి అంటే ఓ మాట అనేశాడు సార్ కానీ అదే మాట నేనంటే పదపెట్ట ఏంటి సత్యం చిరాగ్గున్నావు ఏం లేదన్నా ఎందుకు సత్యం గొడవలో సద్ద తీరిపోయింది కదా వదిలేయి ఆడవడం నన్ను నన్న అనడానికి ఆడవని పత్తిస్తా ఆ సెక్రటరీ కానీ ముడ్డెంకాలు చేట్ల కుదురుతాడు నా వంక మటుకు అనుమానంగా కానీ ఆ నా కొడుకుని అడగాలే పెళ్ళంతో ఉంటున్నావా లేక దేంతోనే అని వాళ్ళు వాళ్ళు ఒకటే సత్యం అయినా నాలుగు గోడల మధ్య ఇష్టంతో ఏవైనా చేసుకోవచ్చని సుప్రీంకోర్టే చెప్పింది కదా అంటే నాది ఇష్టం కదా అంతేలే లేబర్ నా కొడుకుని కదా వాడికి నాలుగు గోడలు ఉన్నాయి నాకు లేవు అంతే కదా తేడా నా గురించి తెలుసు అంటాడేంది అందుకు మండింది నువ్వేమనుకోకపోతే ఒక మాట చెప్పనా ఒకప్పుడు మంచిగా బతికి కుటుంబమే కదా ఇంకా చెడిపోవడం దీనికి అన్నీ తెలిసి మాట కూడా ఆన భార్య పాపం జాలి వేస్తుంది పైగా కూతురు ఏదన్నా ఆళ్ళే అన్నా సరదా కనిపించకపోతే గుర్తు కూడా ఉండదు కనిపిస్తేనే మా అయ్యే ఆస్తులు వేయలేదు కానీ ఆ డబ్బా ఈ యదవ బలమైన తమటికి ఇచ్చిపోయాడు గొడవలు అయితే అవని ఎద్నాళ్ళు నా బుర్ర పనిచేస్తా చెప్తున్నా నీకోసం గొడవలేంది అంత ఇష్టం ఉన్నప్పుడు పెళ్ళే చేసుకోవచ్చు కదా నాకు తెలుసు నువ్వు నీ గురించి ఆలోచిస్తావు నాకు సంబంధం వచ్చింది పెళ్లి చేసుకుంటాను బాగుంటాడా నచ్చితే చేసుకో నా మీద కోరిక ఉన్నప్పుడల్లా చెప్పు కలుస్తుందాం నీకెప్పుడు కావాలన్నా ఉంటా ఎప్పుడు నీకు కనిపించరు అవునా ఎప్పుడే సార్తో మీటింగ్ అయింది ఎవరు వచ్చినట్టున్నారు ఒకసారి చూసొస్తా ఎవరు ఏమో తెలీదు అయ్యో సారీ మా మాధవ్ ఫ్లాట్ అనుకుని వచ్చాను ఇది మాధవ్ ఫ్లాట్ ఏనండి లోపలికి రండి ఇదిరా అంటే తప్పు చేస్తున్నావు నీకు తెలుసు చిన్నప్పటి నుంచి నీకేది కావాలన్నా కాదనలేదు నీకు నచ్చినట్టే ఉన్నావు ఏ రోజు ఇది మన సంప్రదాయం మన ఆచారం మనం ఇలాగే బ్రతకాలని ఎప్పుడూ నేను చెప్పలేదు కాలంతోనే కదా కానీ కుటుంబం అనేది అస్తిత్వానికి మూలంరా నువ్వు దాన్నే వదిలేస్తావు అనుకోలేదు నేనేం చెప్తున్నానో నీకు అర్థమవుతుందని నాకు తెలుసు వచ్చి నీ భార్యను తీసుకెళ్ళు అమ్మకి నా తక్కుగాని నేను చూసుకోగలను నీ భార్య నువ్వు తీసుకెళ్ళు అనుకున్నదే కదా ఏదో ఒక రోజు డెసిషన్ తీసుకుందామని అందుకే నేను వెళ్ళిపోతానన్నాను ఎక్కడికి వెళ్తావు బ్యాంగ్లూరు నువ్వు బెంగళూరు వెళ్ళిపోయినంత మాత్రాన మన ప్రాబ్లం సాల్వ్ అవుతుందా సొల్యూషన్ మాత్రమే పెళ్లి చేసుకుందాం ఎమోషనల్ డెసిషనా పెళ్లి చేసుకున్నాక బెంగళూరు వెళ్ళి ఇప్పుడు ఊరెళ్ళొస్తున్నాను కదా అలాగే బెంగళూరు వస్తాను లేదా నువ్వే ఇక్కడికి రోజు తెలుస్తుంది కదా ఫైన్ లైఫ్ జస్ట్ పడుకో వాచ్మెన్ వైఫ్ మీ ఇంట్లో పనిచేస్తుందా ఒకసారి కిందికి రండి راتی چریگین ఎక్కడి నుంచామన్నాను నువ్వు ఎక్కడికి వచ్చావు నా భార్య సార్ చంపినప్పుడు నీకు భార్య అని తెలీదా నేను చెప్పలేదు సార్ అయినా నేను ఎందుకు చంపుకుంటా సార్ కొట్టినా అదైతే నిజమే కానీ అట్లా వస్తాయని నేను అనుకోలేదు సార్ ఈ పొట్టడాంటో సీఏ గారు వస్తున్నారు స్టేషన్కి ఎలా తెలుస్తుంది వాడిని మార్చడానికి తీసుకెళ్ళి వీళ్ళు స్టేషన్కి తీసుకెళ్ళండి సార్ సార్ ఒక్కసారి నా కూతురు సార్ ఇప్పుడు గుర్తొస్తారా మీ కూతురులో తీసుకెళ్ళండి చెప్పాను సార్ బలహీనత అన్న అనేవాడు మనిషి చాలా మంచివాడు సార్ ఏ అలవాటు లేదు అయి బలహీన తప్ప కూతురంటే ప్రాణం సార్ దాన్ని వదిలి ఉండేవాడు కాదు ఆ పిల్ల కూడా అస్తమాను నాన్న నాన్న అన్న మాట తప్ప అమ్మా అనే మాట వచ్చేది కాదు అలాంటిది అమ్మాయి ఏడిస్తుంటే ఎవరు సార్ రేపే పిల్లకి వాడు జైలుకి పోతాడు తల్లి లేదు అనాదిగా ఎందుకు సార్ అర్థం లేని జీవితాలు ఏ ప్రాబ్లంకి సొల్యూషన్ బయట దొరకదు అది మనలోనే వెతుక్కోవాలి పచ్చని కుటుంబం సార్ रेता तेल की కాసేపు పడుకుంటావా నీకు నీ కూతురు గుర్తొచ్చింది కదా నాకు రెండు గుర్తొచ్చాయి మాధవ ఒకటి నీ కూతురు రెండు నా చిన్నతనం నాన్న గురించి నువ్వు అడిగినా చెప్పకపోవడానికి ఒక కారణం ఉంది నేనంటూ ద్వేషించిన మనిషి ఎవరైనా ఉంటే అది ఆయనే తనకంటూ ఓ భార్య కూతురు ఉన్నారని తెలిసి కూడా మరో ఆమె ప్రేమలో పడి అమ్మను విడాకులు అడిగారు అది తట్టుకోలేక అమ్మ పోయింది పోయినప్పుడు ఎవరి చేతిలోనూ ఉన్న నన్ను మా అమ్మమ్మ అలాగే తీసుకెళ్ళిపోయింది ఆ రోజు గుర్తుందా చివరి క్షణాల్లో ఆవిడ నన్ను క్షమిస్తావా అని అడిగితే నాకు కనీసం మనసు కూడా రాలేదు కానీ ఇప్పుడు నేను అదే స్థితిలో ఉన్నాను ఏ తప్పు వల్ల నేను బాధపడ్డానో అదే తప్పు నేను చేస్తున్నాను మాధవ ఎప్పుడన్నా గిల్టీగా అనిపించినా నీ మీద ఉన్న ఇష్టం దాన్ని కప్పేసేది కొన్ని రోజులే కదా అనిపించేది రేపు నీ కూతురు లైఫ్కి మీనింగ్ ఉండదు మాధవ ఏ తప్పు వల్ల నేను బాధపడ్డానో ఆ తప్పు నా వల్ల జరగకూడదు ఓ ప్రేమ కథ అయిపోయింది మన వల్ల తప్పు జరగలేదనే ఆనందం మిగిలిపోతుంది నేను వెళ్ళిపోతాను అమ్మ ఇక్కడికి వెళ్ళింది తిను ఎప్పుడు వస్తాడు